సరే మద్యపానం అలవాట్లు బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి కదా కూడా మనం వైద్యం సార్ అలాగే చేశాను కూడా చాలా మందిని కూడా సేవ్ చేశాను ఆల్కహాలిజం టోటల్గా వాళ్ళు ఏదంటే దాని దగ్గరికి వెళ్ళేవారు కాదు వెళ్తే హెస్టేట్ గా అయిపోయేవారు ఎందుకంటే నేను ఇచ్చే ట్రీట్మెంట్ లో ఆల్కహల్ ముట్టుకునేవారు కదా చాలా మంది డాక్టర్స్ కూడా నాకు సర్టిఫై ఇచ్చారు ఎందుకంటే అంత కంట్రోల్ చేయడం అనేది ఆల్కహాలిజం అనేది నాట్ ఏ జోక్ దాన్ని కూడా కంట్రోల్ చేసి డాక్టర్స్ కూడా ఎప్రిషియేట్ అయ్యారు ఈ స్మోకింగ్ గుట్కా మెడిసిన్స్ ఇది అనేది దానికి ఆల్కహాలిజం మాత్రం కంట్రోల్ గుట్కాలు అని చేయాలి వాటికి ఇవ్వచ్చు కానీ అది ఏంటంటే ఇది ఉండదు ఆల్కాలిజం అనేది చాలా డేంజర్ ఇది ఓకే అది అన్కంట్రోలింగ్ గా ఉంటారు పేషెంట్లు అంటే మత్తు మత్తు మందులు గంజాయి అలాంటి వాళ్ళకి నేను కొంచెం ట్రీట్మెంట్ చేస్తాను గంజాయి డిప్రెషన్ లో ఉన్న వాళ్ళకి చాలా డిప్రెషన్ వాళ్ళ లైఫ్ ఏదంటే నేను ఎందుకు మరి చనిపోతే అన్న డిప్రెషన్ లో ఉన్న పేషెంట్లు కూడాను ఈవెన్ జెంట్స్ అని లేడీస్ అయినా సరే వాళ్ళని ఏదంటే కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ చేసి రికవరీ చేస్తాను అంటే అది అది ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడు వాళ్ళు సైకిలో ప్రవర్తిస్తారు సైకిల్ వాళ్ళు ఏంటంటే సగం అర్థం కాదు డాక్టర్స్ కూడా వాళ్ళు ఏంటి మాట్లాడుతున్నారు వాళ్ళకి అర్థం కాదు ఇవతల ఏదంటే వినే డాక్టర్స్ కూడా అర్థం కాదు కానీ వాళ్ళకి మెయిన్ రూట్ ఏంటి ఆ కాజును పట్టుకొని వాళ్ళనేమో మన సైడ్ తిప్పుకొని వాళ్ళకి అలా సైక ఇచ్చేసుకొని ట్రీట్మెంట్ ఇస్తారు ట్రీట్మెంట్తో బంధిస్తారా లేదు అదేంటి లేదు నెవర్ వాళ్ళకి మెడిసిన్ త్రూగా కంట్రోల్ చేస్తాను ఏదైనా మనకి పవర్ అనేది మైండ్తోనే ఉంటుంది మైండ్ కానీ కంట్రోల్ చేసుకుంటే ఇప్పుడు మనం ఇక్కడికి వెళ్ళాలి మనం ఆలోచన వస్తే కదా అక్కడికి వెళ్తాము ఆలోచన లేకపోతే అక్కడికి వెళ్ళాం కదా అట్లానే మనకి డిప్రెషన్లో ఉన్న పేషెంట్లకి వాళ్ళకి ఆ ఆలోచన రాకుండా వాళ్ళకి అది కంట్రోల్ చేస్తూ వాళ్ళు మంచి మార్గంలో వెళ్ళేటట్టుగా జనరల్గా మీ మెడిసిన్ నేను వాడాను సార్ ఇంచుమించు మీ మెడిసిన్ ఒక ఆల్కహాలు ఆ ఫ్లేవర్ కనిపిస్తుంది మెడిసిన్లో నాకు అంటే స్పిరిట్ మరి అలాంటప్పుడు మీరు ఇది ఇస్తే వాళ్ళు అంత తాగుబోతులు కంట్రోల్ అవుతారంటారా సార్ అవుతాయి ఎందుకంటే కొన్ని మెడిసిన్స్ మెడిసిన్స్లో ఆల్కహాల్ ఉంటుంది హోమియోపతి లేదని కాదు ఉంటుంది కానీ అది రెమెడీగా ఉంటుంది అంతేగాని ఇదంటే ఇప్పుడు ఏంటంటే కొంతమంది ఉన్నారంటే తాగేసి రోడ్ల మీద పడిపోవడము డిప్రెషన్ చాలా కుటుంబాలు పాడైపోతుంటాయి కదా వాళ్ళ ఫ్యామిలీలు అది ఏం కాకుండా వాళ్ళని కంట్రోల్ చేస్తూ వాళ్ళని మంచి మార్గాలు చేసేటట్టుగా మెడిసిన్స్ ఇస్తాను భగవంతు ఒకసారి మీ మెడిసిన్ వాడినప్పుడు నేను అనుకోకుండా బండి మీద వెళ్తున్నప్పుడు డ్రంక్ అనేవి టెస్ట్ చేస్తే ఆల్కహాల్ ఫస్ట్ చూపించింది సార్ ఒక ఐదు నిమిషాలు వేసరికి మళ్ళీ పవరు తగ్గింది మళ్ళీ మళ్ళీ చూస్తే మళ్ళీ లేదు మెడిసిన్ మెడిసిన్లో హోమియోపతి మెడిసిన్లో కొన్ని మెడిసిన్స్లో ఆల్కాల్ అనేది ఉంటుందండి అని అంటే అది రెమెడీస్గా ఉంటుంది కానీ ఆ రే దీనికి చాలా డిఫరెన్స్ వ్యత్యాసం ఉన్నది అది సార్ మీ ఫోన్ నెంబర్ చెప్పండి సార్ నా ఫోన్ నెంబరు నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ జీరో నైన్ టూ జీరో నైన్ ఫైవ్ ఇది వాట్సాప్ ఫోన్ నెంబర్ కూడాను దీంట్లో ఏంటంటే నేను ఎక్కువగా అవుట్ ఆఫ్ కంట్రీస్ ఉంటాను అవుట్ ఆఫ్ స్టేషన్ స్టేషన్లు ఉంటాను కాబట్టి వాట్సాప్ ఎక్కువగా అవైలబిలిటీ ఉంటుంది మీరు అందులోనే వాట్సాప్లో నాకు కాల్ చేసినా సరే లేదంటే వాట్సాప్ మెసేజ్ పెట్టినా సరే దానికి రెస్పాండ్ అవుతుంటాను దానికి మీకు రికవరీ ఏదంటే అడ్వైజ్ ఇవ్వడం కానీ దానికి తగ్గ ట్రీట్మెంట్ చెప్పడం కానీ లేదంటే ట్రీట్మెంట్ చేయడం కానీ ఉంటుంది నా ఫోన్ నంబరు నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ జీరో నైన్ టూ జీరో నైన్ ఫైవ్ Please subscribe citizen voice and like and share please.